ఇప్పుడు వృక్షాలే ఉన్నాయి, వేప, రావి, మారేడు, తులసి అంటే ఔషధ గుణాలు ఉన్న ప్రతి వాటికి మనం మనిషి నేచర్ ఒక సాయం తీసుకుంటే thanks చెప్పడం. ఆ thanks చెప్పే ప్రక్రియ మనం చెట్టుకు పూజ, పుట్టకు పూజ అనేది మీరు అన్నట్టుగా చాలా మంది ఆ లోపల ఉన్న అంతరార్థాన్ని చెప్పకుండా ఇప్పుడు లలిత పారాయణం చేయాలంటే గబగబా గబగబా స్పీడ్గా చదవడమే, ఆ సహస్రనామాలు తప్ప అసలు వ్యక్తావ్యక్త స్వరూపిణి అంటే ఏంటని ఆగిన వాళ్ళు ఉండరు అక్కడ.
ప్రతిదీ అంతే. అవును
అంటే ఎందుకు అమ్మ ఏం చేస్తోంది అనే అర్థాన్ని తెలుసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి పూజా విధానం అంటే మీరు ఏం చెప్తారు? ఒక పారాయణమే ఉంది, ఇన్నిసార్లు గబగబా చదవాలి, బుక్ అక్కడ పెట్టాలన్నట్టుగా చాలా మంది గృహిణులు నేను చూస్తున్నా ఈ మధ్య.
అవును పాపం, అవును.
ఆ పారాయణం ఎలా చేయాలంటారు?
తినగ తినగ వేమ తీయనుండు అన్నట్టుగా పారాయణ చేయగా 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 ఒకప్పటికైనా అర్థం తెలుసుకుంటారు. ముఖ్యంగా ఆ పారాయణలో కూర్చున్నప్పుడు మనం చదువుతూ ఉంటాము, ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు కూడా మన 72,000 నాడులు యాక్టివేట్ అవుతాయి. ఎప్పుడైతే మన ఒత్తులతో పైకి ఉచ్చరిస్తూ గనుక మనం చదువుతామో మన శరీరం తేలిక పడుతుంది, మన లోపల ఉన్నటువంటి నాడీలన్నీ కూడా చైతన్యవంతం అవుతాయి. రుద్రగ్రంథి విభేదిని, బ్రహ్మగ్రంథి విభేదిని, విష్ణుగ్రంథి విభేదిని అన్నప్పుడు ఏమవుతుంది? ఆ గ్రంథి విభేదిని అన్నప్పుడు నువ్వు గట్టిగా పలుకుతూ ఉన్నప్పుడు మనకు మామూలుగా యోగా అది చేసేటప్పుడు కపాలభాతి అని చేయిస్తుంటారు, నీకు ఆటోమేటిక్ అయిపోతుంది కపాలభాతి.
కపాలభాతి
ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ బ్లాక్స్ ఉన్నాయండి, ఇక్కడ బ్లాక్స్ ఉన్నాయండి, స్టెంట్ వేయాలండి అదండి అని అంటారు కదా. ఇది జరుగుతూ ఉన్నప్పుడు నీకు స్టెంట్ వేసే అవకాశం ఎక్కడిది? స్టెంట్ వేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు అసలు చదవడమే లేదు, వాట్సాప్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తూ మౌనంగానే కూర్చుంటున్నాం, పక్క వాడితో కూడా మనం మాట్లాడేటప్పుడు ఏమవుతుంది మన శరీరంలో?
వినడం వినడం అంతే ఇప్పుడు.
అన్నీ బ్లాక్స్ ఏగా మూసుకుపోతాయి కమ్మా. అక్కడే కూర్చుని అక్కడే తినేస్తున్నాము, లోపల కొవ్వు పెరిగిపోయి అన్నీ మూసుకుపోతాయి నాళాలన్నీ కూడా. అప్పుడు ఏమవుతుంది? అనారోగ్యం పాలవుతాం. అప్పుడు మళ్ళీ డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం, ఆ మందులేవో మింగుతాం, అదంతా విషం. ఇన్ని ఇన్ని ఇబ్బందులు మనం ఎందుకంటే పెరటిలోనే మనకి ఇన్ని మందు ఎందుకమ్మా? మన ఇంట్లో ఉన్న వంట ఇంట్లో ఉన్న ఆవాల డబ్బా అని పెద్ద మందులు పెట్టే మనకి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అంతా అందులోనే ఉంది
అవును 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 అవునమ్మా, అవును
కదా. చిన్న చిట్కాలతోనే మనకి ఎన్నో చెప్పారు కదా. అంటే తప్పు మనది కాదు, మనల్ని ఆ విధమైనటువంటి భ్రమలలో ముంచేశారు. తప్పు మన వాళ్ళ జాతిని అనడంలో తప్ప వాళ్ళ తప్పు కానే కాదు. ఆ రకమైన భ్రమల్లో మనల్ని ఎంతోమంది వచ్చి పరిపాలించడం వల్ల ఈ దేశం మీదకి అనేక రకాల మన పురాణాల మీద కానీ మన వేదాల మీద కానీ అన్నింటినీ కూడా రకరకాలుగా నెగిటివ్గా చెప్పి మనల్ని మనమే అనుమానించేటట్టుగా మనల్ని ఒక భ్రమల్లో పెట్టారు. ఓహో, మనం చేస్తే తప్పేదేమో, మనం అలా కాదేమో, వాళ్లే గొప్పవాళ్లేమో అని వాళ్ళ భాషనే ప్రేమించటం కానీ ఆ దేశాలనే ప్రేమించటమే చేస్తున్నాం ఇప్పటికీ కూడా.
అవును
అందుకని ఇప్పటికైనా మనం మనంగా ఉండాలి అంటే మన దేశీ సంస్కృతి ఏమిటి, మన దేశం ఏమి ఇచ్చింది, ఏం చెప్పింది అనే మూలాలకు కనుక ఇప్పటికైనా వెళ్ళగలిగితే కనీసం నెక్స్ట్ జనరేషన్ నుంచి అయినా స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవునమ్మా. లేదంటే ఇప్పటిలానే అసలు వెళ్ళి కొసరు మాత్రమే మిగులుతుంది.
అది తప్పదు, జరుగుతుంది సైకిల్ అమ్మ ఇది.
అవును అవును
మళ్ళీ ఇప్పుడు కలియుగం సత్యయుగం ఆరంభం కావాలంటే ఇప్పుడు విత్తనాలే కదా రేపు తయారు కావాల్సింది.
అవును అవును.
కాబట్టి ఈ విత్తనాల మీద మళ్ళీ ప్రారంభం అవుతుంది. That is our hope.
ఆశిద్దామమ్మా నిజానికి కూడా.
అవుతుందమ్మా, తప్పకుండా అవుతుంది. మన ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది మన ప్రయత్నం అని కూడా మనం పొరపాటు. ఎక్కడో ప్రేరణనిచ్చి ప్రయత్నం ఆయనదే అమ్మ, మనం అనుకుంటాం ప్రణాళిక అంతా ఆయనదే.
అంతే. ఏ కోవిడ్ లాంటిది వస్తే మళ్ళీ వంటింట్లోకి పరిగెత్తుతారు.
ఇప్పుడు మరి అదేగా వచ్చింది ఆయన. ఇప్పుడు కోవిడ్ ఆయన ప్రణాళిక కాదంటావా?
అదే అదే.
పక్కాగా దైవ ప్రణాళికే ఇది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.